అందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా డైలీ వచ్చి రాంబాబు డైరీ ఫామ్ అండి. మా దగ్గర తక్కువ రేటుకే ముర్రా గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే ఎనభై వేలు కానించి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. లక్ష ముప్పైకి ఒక రూపాయి గటా మీరు ఎక్కువ పెట్టక్కర్లొద్దండి. పాలు విషయానికి వస్తే మామూలు రోజు వచ్చి పన్నెండు లీటర్లు కానించి పదహారు, పదిహేడు, పద్దెనిమిది లీటర్లు కానించి ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర మా ఫామ్లో ఉంటాయండి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఓన్లీ బళ్ళు ఉన్నాయండి మా దగ్గర. మామూలుగా మీకు రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. రెండు కానించి మూడు కానీ, నాలుగు కానీ, ఐదు కానీ, పది కానీ తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ గట్రా ఫ్రీగా ఇస్తామండి. అదే ఈనేసిన గేదె అయితే రెండు పూట్ల మూడు పూట్ల చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. మా దగ్గర మాదే రూమ్ ఉందండి, రూమ్ ఫెసిలిటీ గట్రా ఉంది. మీరు ఉండి ఇక్కడ ఉండి చూసుకోవచ్చండి, రెండు పూటలు చూసుకోవచ్చండి. అదే సూడి గేదె అయితే మీకు ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తామండి. మీకు గుడ్ల మైక్ కానీ, మైక్ కంప్లీట్ కానీ, రూమ్ కంప్లీట్ కానీ ఇరవై రోజులు గ్యారంటీ ఇస్తామండి. అదే గేదె ఏమైనా తేడా వస్తే మీకు ఇరవై గేదె ప్లేస్లో గేదె నేను మార్చిస్తానండి. రైతులు ఎవరన్నా రావాలనుకుంటే నేరుగా రండి, మీకు గేదె మీద పదివేలు ఇరవై వేలు మీకు తగ్గించిస్తాను. మా ఫాములో ఎప్పుడు నలభై యాభై గేదెలు ఎప్పుడు డైలీగా ఉంటాయండి. అయితే సూడి గేదెలు ఒక ఇరవై ముప్పై ఉంటాయండి. అదే ఈయన గేదెలు పదిహేను ఇరవై ఉంటాయండి. మీకు సూడి గేదెలు అయితే మేము హామీ ఇస్తామండి ఇరవై ఐదు రోజులు. మీకు అదే ఈయన గేదె అయితే మీరు రెండు పూట్ల పాలు చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. ఒకసారి వచ్చి గేదెల రేటు చెప్తాను చూడండి. ఈ గేదె వచ్చి మీకు లక్ష ఇరవై పడుతుందండి. పూటకి ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు ఇస్తుందండి. ఇదైతే తొంభై ఐదు వేలు పడుతుందండి. ఇది రోజు మీద పదిహేను లీటర్లు మీకు గ్యారంటీ అండి. ఇది పూర్తి హర్యానా ముర్రండి, రూపాకాస్ రింగ్ అండి, డబల్ రింగ్ అండి. ఇది చూడండి సార్ గేదె ఎలా ఉందని చూడండి సార్. ఈ గేదె వచ్చి లక్ష ఇరవై పడుతుందండి. మీకు రోజు మీద పద్దెనిమిది లీటర్లు మీకు గ్యారంటీ అండి. ఇది రూపాకాస్ రింగ్ అండి. చూడండి సార్, ఈ గేదె వచ్చి లక్ష పదివేలు పడుతుందండి. ఇది రోజు మీద పదహారు లీటర్లు ఇస్తుందండి. ఊరు హర్యానా ముర్రా రూపాకాస్ రింగ్ అండి. చూడండి సార్, ఈ గేదె వచ్చి ఎనభై వేలు పడుతుందండి. ఇది మామూలుగా ఇదేనండి స్టార్టింగ్ రేటు. ఇది పూటకు వచ్చి రోజు మీద పన్నెండు లీటర్లు పాలు మీకు గ్యారంటీ అండి. రూపాకాస్ రింగ్ అండి. చూడండి సార్, ఈ గేదె వచ్చి తొంభై వేలు పడుతుందండి. పద్నాలుగు లీటర్ల పాలు రోజు మీద పద్నాలుగు లీటర్లు అవుతుందండి. రూపాకాసు రింగ్ అండి. ఊరు హర్యానా ముర్రా అండి. ఇదే లక్ష ముప్పై పడుతుందండి. గేదె వచ్చి మీకు పూటగా రోజు మీద ఇరవై ఇరవై లీటర్లు గ్యారంటీగా వస్తుందండి. ఊరు హర్యానా ముర్రా అండి. రూపాకాసు రింగ్ అండి. మళ్ళీ చెప్తున్నానండి, ఎనభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. లక్ష ముప్పైకి ఒక రూపాయి గట్రా మీరు ఎక్కువ పెట్టక్కర్వద్దండి. ఇంకోటి గట్రా మళ్ళీ చెప్తున్నానండి, రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే రెండు కానీ మూడు కానీ పది కానీ తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ గట్రా చాలా ఫ్రీగా ఉంటుందండి.